tenali పట్టణం అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా మాస్టర్ ప్లాన్ ఉండాలని శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కోరారు. స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాలులో సోమవారం స్థానిక ప్రజలు, వివిధ రకాల సంస్థలు, కమ్యూనిటీ గ్రూపులు, స్టేక్ హోల్డర్స్ తదితరుల అభిప్రాయాలు, సూచనలు తీసుకునేందుకు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తెనాలి పురపాలక సంఘం మాస్టర్ ప్లాన్ తయారు చేసే బాధ్యతను రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఆర్వీ ఇంజనీరింగ్ కన్సల్టింగ్ లిమిటెడ్ సంస్థకు అప్పగించింది. Municipal commissioner Rama Appalanaidu, town planning అధికారి Srimannarayana, R V engineering consulting limited ప్రతినిధులు తదితరులు పాల్గొన్న ఈ సమావేశంలో శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెనాలి పట్టణం అన్ని రంగాలలో చారిత్రక నేపథ్యం కలిగిన పట్టణమని, పంతొమ్మిది వందల అరవై దశకంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వంటి సమస్యను ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సామాజికంగా, రాజకీయంగా, సాహిత్య రంగంలో అన్ని విధాలా ప్రత్యేక చరిత్ర కలిగిన తెనాలి పట్టణ మాస్టర్ ప్లాన్ అందుకు తగిన విధంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రస్తుత అవసరాలకు, ఆలోచనలకు తగినట్టు కాకుండా రెండు వేల నలభై ఏడు సంవత్సరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో ఆ విధంగా మాస్టర్ ప్లాన్ ఉండాలని కోరారు. పట్టణ భౌతిక, నైసర్గిక దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్లాన్ తయారు చేయవలసిన అవసరం ఉందని అన్నారు. ప్రస్తుతం ఉన్న రోడ్లకు, కొత్తగా వచ్చే రింగ్ రోడ్లను, జాతీయ రహదారులను కలిపే విధంగా ఆయా గ్రామాలను కూడా కలుపుతూ మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని సూచించారు. ప్లాన్ తయారీ సమయంలో పట్టణంలో ఉన్న నీటిపారుదల, వ్యవసాయం, పారిశుద్ధ్యం వంటివి కూడా పరిగణలోకి తీసుకోవాలని, దానితో పాటు తెనాలి ప్రాంతం పర్యాటక రంగంలో కూడా ముందుండే విధంగా ప్లాన్ తయారు చేయాలని ఆయన కోరారు. గతంలో పట్టణంలో రెండు పార్కులు మాత్రమే ఉండేవని, ఇప్పుడు వాటి సంఖ్య పెరిగిందని, అదేవిధంగా రానున్న రోజుల్లో పట్టణం నాలుగు వైపులా అభివృద్ధి చెందే విధంగా మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో కమ్యూనిటీ గ్రూపులు, సంస్థలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఆరునే రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై మూడుకి రెండింటికి అన్నిటికీ ఒకే ఘాటును కట్టేసినట్టు అనిపిస్తుంది. సో వచ్చిన వచ్చే నష్టం ఏంటంటే మాకు మీరు చెప్పినవన్నీ కూడా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఈ ప్రాంతం అంతా ఈ రకంగా ఉండాలి, దానికి ఎట్లా ఉంటే బాగుంటుంది, ఏ రకంగా ఉంటే బాగుంటుంది, వాటర్ ఎట్లా ఉంటే బాగుంటుంది, శానిటేషన్ ఎట్లా ఉంటే బాగుంటుంది, హౌసింగ్ ఎట్లా ఉంటే బాగుంటుంది, టూరిజం ఎట్లా ఉంటే బాగుంటుంది, కల్చరల్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా we are just you are anticipating. ఏంటంటే ఈ రకమైనటువంటి మన ఊహాచిత్రమైనటువంటి భావి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఏ రకంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కలగంటా ఉన్నాడు. ఆ కళని సాఫల్యం చేయడానికి మనకి ఏమేమి మనం పొందుపరచుకోవాలనేది మీరు చెప్పారు, చాలా సంతోషం. కానీ ఇక్కడ ఉన్న నైసర్గిక స్వరూపంలో మనం చూడాల్సింది ఏంటంటే ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఎట్లా ఉంది, మీరున్న సఫిషియంట్ ల్యాండ్ ఉంది అని చెప్తాము. సఫిషియంట్ ల్యాండ్ ఏంటంటే you go for extension, there is a land.
దాంట్లో ఏంటి మీరే చెప్పారు, ఈస్ట్కి పెరగట్లేదు, ఓన్లీ విజయవాడ వైపు, అదేవిధంగా పొన్నూరు గుంటూరు వైపు పెరుగుతుంది. పొన్నూరు గుంటూరు అంటే ఒకటే వైపు. సో ఇటు మళ్ళీ నార్త్ కూడా పెరగట్లేదు. అంటే ఇవన్నీ మీరు ఏదైతే మీరు చూసారో, ఏదైతే మీరు పొందుపరిచారో వాటిలో ఒక తెనాలికి ఒక ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఒకటి గతంలో ఎప్పుడో ఉంది. అది ఎప్పుడో రెండు వేల ఆరులో ఉంటే దాన్ని మళ్ళీ మేము పద్నాలుగులో చేస్తే అది వంకర టింకరగా రకరకాలుగా ఉంది. దాన్ని మనం టచ్ చేస్తే దానివల్ల ఉపయోగం కంటే నిరుపయోగం. ఇప్పుడు మరి ఏర్పరచుకోవాలంటే మళ్ళీ ఎక్విజిషన్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది చూడాలి. తర్వాత సిఆర్డీకి ఉన్న అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి తెనాలి పట్టణం లింకప్ అయ్యేలాగా మనం ఏదైనా ఇన్నర్ రింగ్ రోడ్డుని ఒకటి ప్రొవైడ్ చేయగలమా లేదా అనేది, అది దానికి కూడా సిమెట్రికల్గా దానికి ఎక్కడ కూడా కర్వ్స్ లేకుండా రౌండ్ the city మీరు అనుకునే ఆ గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నా అటు వదిలేసి మిగతాది కూడా అంతా కూడా రౌండ్ అప్ అయ్యేలాగా చేసినట్టు. ఇరిగేషన్, రెండు డ్రైనేజ్, మూడు శానిటేషన్, ఈ మూడు కూడా మెర్జ్ అవుతుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం చూస్తూ ఉన్నాం, నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో మెర్జ్ అవుతా ఉన్నాం. It leads to medical and health problems. That is one more major point. కల్చరల్గా చూసుకుంటే కల్చరల్ యాక్టివిటీ జరగట్లేదు కానీ బట్ ఇక్కడ this is a place where the cultural things were born. Not only were born, the entire area mingle with the cultural activity. మీరు జస్ట్ మీరు మామూలుగా ఇప్పుడు చూపించిన విధంగా మీరు దాన్ని అమలు చేయడానికి మీరు ప్రయత్నించి ఇక్కడ మేము చెప్పే సలహాలు కొన్ని ఉంటాయి, చెప్పని కూడా చెప్పలేని లేదా తెలియని కూడా ఉంటాయి. కానీ గ్రౌండ్లో మీరు చూడగలిగినట్లయితే విలేజ్ టు విలేజ్ ఏదైతే outer ring road inner ring రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి విలేజ్ టు విలేజ్ మీరు చేసినట్లయితే లెస్ డ్యామేజ్తో what you can do అనేది చూడండి. ఎందుకంటే డ్యామేజ్ లేకుండా మనం ఏం చేయలేము. కొన్ని చోట్ల ఎక్విజిషన్, కొన్ని చోట్ల వైడెన్ చేసేటప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. అయితే ఎంత లెస్ డ్యామేజ్ చేయగలుగుతున్నాము, లెస్ డ్యామేజ్తో మంచి భవిష్యత్తు తీయగలుగుతున్నాము అనేది మనం ఆ వేలో మనం చూపించి తీసుకెళ్ళగలిగితే that would be better అనేది నా ఉద్దేశం.
ఈ మన ఆర్కే కన్సల్టెన్సీ వాళ్ళు, ఆర్వీ కన్సల్టెన్సీ వాళ్ళు ఏ రకంగా డ్రాఫ్ట్లో ప్రపోజ్ చేశారు, గ్రౌండ్ వెరిఫికేషన్ చేసినప్పుడు అక్కడ ఏ రకంగా ఉంది అనేది ఒక మూడు రకాల కాలమ్స్తో ఒక ఒక బుక్లెట్ తయారు చేసి కూడా గౌరవ సభ్యులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని మీద సమాలోచనలు చేసి, ఎందుకంటే ఏదైనా ఒక ఏరియాలో ఒక్కసారి మాస్టర్ ప్లాన్ ఆమోదించబడితే ఆ ఏరియాలో మనం ఏదైనా కమర్షియల్ యాక్టివిటీస్, ఇతర యాక్టివిటీస్ కోసం ప్లాన్ మనం పెట్టాలనుకుంటే రాని పరిస్థితి. ఆ తర్వాత దానిని ల్యాండ్ యూసేజ్ కింద మళ్ళీ తిరిగి గవర్నమెంట్ చుట్టూ పర్మిషన్స్ కోసం వెళ్ళి దాన్ని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, సిఎల్యూస్ అంటారు. ఇలాంటి పరిస్థితి రాకుండానే అనేక రకాల అనేక రకాల స్టేక్ హోల్డర్స్తో ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మాస్టర్ ప్లాన్లో మీ అభిప్రాయాలను రాతపూర్వకంగా.
తయారు తయారు చేసే క్రమంలో మన రాష్ట్ర రాజధానికి మంచి మాస్టర్ ప్లాన్ తయారు చేసే క్రమంలో మన వంతు పాత్ర మనం పార్టిసిపేట్ చేస్తున్నాము అంటే ఎంత ఎంతో అదృష్టం కింద భావించాలి మీరు. మనందరం మనందరం కూడా ఎంతో అదృష్టం కింద భావించి మనందరం tenali పురపాలక సంఘం తరపు నుంచి ఈ tenali టౌన్, tenali పట్టణం ప్రజల నుంచి మనం రాష్ట్ర రాజధానికి ఏ రకంగా చేసి R T L roads, for example YCP గారు చెప్పారు inner ring road, outer ring road వస్తాయని చెప్పేసి. సో వాటి కనెక్టివ్గా మనం మన మన పురపాలక సంఘం నుంచి ఏ రకమైన రోడ్లు ఎలా వెడల్పు చేస్తే బాగుంటుంది, ఎలా కనెక్టివిటీ ఇస్తే బాగుంటుంది, సో ఎట్లా ఇటువంటి పార్కింగ్ స్పేస్లు కానివ్వండి, కమర్షియల్ ఎక్కడ కానివ్వండి, లేకపోతే ఇక రైల్వే స్టేషన్ ఉంది, రైల్వే స్టేషన్ పరంగా మనకి కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ ఉంది. సో వీటన్నిటిని ఉపయోగించుకుని మనం మన రాష్ట్ర రాజధానికి ఏ రకంగా మనం మంచి డెవలప్మెంట్.